ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను నాన్న. ముందు నేను ఏదైనా సాధించి నా రెండు కాళ్ళ మీద నిలబడాలి. అంతవరకు నేను పెళ్లి చేసుకోను. అలా నన్ను ఒప్పించి బలవంతంగా పెళ్లి చేశారంటే నాకు బోల్డని దారులున్నాయి. చచ్చిపోతానని అనుకోకండి, కోర్టు కేసులు ఉన్నాయి.
అయ్యయ్యో.
కాదురంకుల్, వాడు నాకు అస్సలు నచ్చలేదు. వాడు లాటరీలు కొంటున్నాడు. ఈ లాటరీలు కొనేవాళ్ళంటే నాకు పరమ చిరాకు. ఊరికే కూర్చుని డబ్బు సంపాదించేద్దాం అనుకుంటున్నారు.
అలాగా, ఏ, అర్థమైంది.
పాతు, నువ్వు అన్నీ మేనేజ్ చేసుకోగలవా? ఇల్లు వదిలేసి అంత చిన్న హాస్టల్ రూమ్లో నువ్వు సర్దుకోగలవా?
అమ్మా, నాకు హోమ్ సిక్నెస్ ఉందన్నమాట నిజమే, కానీ నేను అడ్జస్ట్ చేసుకుంటానులే. నేను వెళ్ళాలి.
తనని వెళ్ళొద్దని చెప్పు. తనకి ఇష్టం లేకుండా పెళ్లి కొడుకుని చూడడమో పెళ్లి.